Contractor handbook. ఏదైనా వ్యాపారంలో లాభ నష్టాలను అంచనా వేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే దీని ఆధారంగా మాత్రమే మీరు వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి మరియు ఎక్కువ లాభం పొందడానికి ఒక విధానాన్ని రూపొందించుకోగలుగుతారు. లాభాలు ఆర్జిస్తుంటేనే మీరు మీ వ్యాపారాన్ని కొనసాగించగలుగుతారు. ఈరోజు మేము ఈ అంశాన్ని విశదపరచడమే కాక Pratham ఫౌండేషన్ ఈ విషయాన్ని పురస్కరించుకొని తయారు చేసిన ఒక ప్రత్యేకమైన డైరీ గురించి మీకు తెలియజేస్తాం. మేము ఈ డైరీని MC hand book అని పిలుస్తాం. ఈ డైరీ సహాయంతో మీరు మీ వ్యాపారాన్ని సరైన మార్గంలో నడిపించుకోగలుగుతారు. MC hand book అనేది నిర్మాణ రంగంలో సైట్ అకౌంటింగ్ కోసం ఉపయోగించే ఒక హ్యాండ్ బుక్. ఈ హ్యాండ్ బుక్ సహాయంతో మీ వ్యాపారంలోని ప్రతి చిన్న మరియు పెద్ద ఖర్చు మరియు ఆదాయం గురించి మీరు తెలుసుకోవచ్చు. MC hand బుక్ను అన్ని రకాల నిర్మాణ వ్యాపారాలలో ఉపయోగించవచ్చు. ఈ డైరీలో మీరు మీ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ సైట్లను ఏకకాలంలో ట్రాక్ చేయవచ్చు. కాబట్టి ఇప్పుడు ఈ హ్యాండ్ బుక్ను ఎలా ఉపయోగించాలో చూద్దాం. MC hand book 5 విభాగాలుగా విభజించబడి ఉంటుంది. అవి వరుసగా సూచిక, వ్యక్తిగత లెడ్జర్, లేబర్ హాజరు, నగదు పుస్తకం మరియు నోట్. ఈ హ్యాండ్ బుక్లోని మొదటి పేజీ సూచిక. ఇది 3 భాగాలుగా విభజించబడుతుంది. మొదటి భాగం సీరియల్ నెంబర్. దీనిలో మీరు 1, 2, 3, 4 అని రాస్తారు. రెండవ భాగం వివరాలు. దీనిలో మీరు పని వివరాలను రాస్తారు. మరియు మూడవ భాగం పేజీ సంఖ్య. దీనిలో మీరు హ్యాండ్ బుక్లోని ఏ పేజీలో ఏ పని రాయబడిందో అది రాయవచ్చు. ఉదాహరణకు మోహన్ శర్మ యొక్క వ్యవహారాలు 7 నుండి 10 పేజీల్లో రాయబడ్డాయి అనుకోండి. మీరు ఇండెక్స్లో చూడడం ద్వారా 7వ పేజీకి ఏకంగా వెళ్ళవచ్చు. ఇది మీ సమయాన్ని ఆదా చేస్తుంది మరియు పని కూడా త్వరగా పూర్తవుతుంది. రెండవ పేజీ వ్యక్తిగత లెడ్జర్. వ్యక్తిగత లెడ్జర్ అనేది మీ కార్మికులు, విక్రేతలు, పంపిణీదారులు, బిల్డర్లు, దుకాణదారులు లేదా మీ వ్యాపారం లావాదేవీలు కలిగి ఉన్న ఏ వ్యక్తి యొక్క ఖాతా వివరాలనైనా రికార్డు చేయగల పేజీ. ఈ పేజీ 7 భాగాలుగా విభజించబడి ఉండటాన్ని మనం గమనించవచ్చు. ఇందులో అకౌంట్స్ను ఎలా రాయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ పేజీలో పైన మీరు ఎవరి ఖాతా రాస్తున్నారో వారి పేరు మరియు వారి ఇతర సమాచారాన్ని రాయాలి. మొదటి భాగం తేదీ. దీనిలో మీరు ఖాతాను రాసే రోజు తేదీని రాయాలి. రెండవ భాగం వివరాలు. దీనిలో మీరు ఏ పనికి డబ్బు తీసుకున్నారో లేదా ఇచ్చారో రాయవచ్చు.
మూడవ భాగం డెబిట్. దీనిలో మీరు ఇచ్చిన డబ్బు మొత్తాన్ని రాయాలి. తద్వారా మీరు పనికి తుది పేమెంట్ చేసినప్పుడు మీరు ముందుగానే ఇచ్చిన మొత్తాన్ని దాని నుండి డెబిట్ చేయవచ్చు లేదా తీసివేయవచ్చు. నాలుగవ భాగం క్రెడిట్. దీనిలో మీరు ఎంత డబ్బు చెల్లించాలో రాయాలి. ఐదవ భాగం డెబిట్ లేదా క్రెడిట్. దీనిలో మీరు మొత్తం డెబిట్ లేదా మొత్తం క్రెడిట్ అని రాయవచ్చు. ఉదాహరణకు మీరు ఒక కార్మికుడికి 1000 రూపాయలు రెండుసార్లు ఇస్తే మొత్తం డెబిట్ 2000 అవుతుంది. మీరు దీన్ని ఇలా DE 2000 అని రాయవచ్చు. అదేవిధంగా మీరు ఒక కార్మికుడికి 15,000 రూపాయలు పేమెంట్ను క్లియర్ చేయాల్సి వస్తే మీరు CR 15,000 అని రాయవచ్చు. ఆరవ భాగం పేరు బ్యాలెన్స్. మీరు ఎవరి ఖాతాలో రాస్తున్నారో వారికి చెల్లించిన తర్వాత కొంత డబ్బు మిగిలి ఉంటే మీరు దాన్ని బ్యాలెన్స్లో రాయవచ్చు. ఏడవ భాగం వ్యాఖ్యలు. దీనిలో మీరు డబ్బు ఎలా చెల్లించారో, నగదు లేదా ఖాతా పేమెంట్ మొదలైన వాటి గురించి సమాచారాన్ని రాయవచ్చు. మోహన్ శర్మ ఖాతాలను ఉదాహరణగా తీసుకుందాం. మీరు మార్చి 1, 2020న మోహన్ శర్మకు 1000 రూపాయలు అడ్వాన్స్ ఇస్తే ఆ తేదీని తేదీ భాగంలో రాయాలి. ముందస్తు పేమెంట్ను నిర్దిష్ట భాగంలో చూపించాలి. డెబిట్ విభాగంలో 1000 రూపాయలు రాయాలి. డెబిట్ లేదా క్రెడిట్ విభాగంలో DE 1000 అని రాయండి మరియు రిమార్క్స్ విభాగంలో నగదు అని రాయండి. అదేవిధంగా మీరు దానిలో మోహన్ శర్మ ఖాతాను నింపుతూ ఉండాలి. ఈ హ్యాండ్బుక్లో మీరు కార్మిక హాజరు మరియు దాని ఖాతాలను చాలా సులభమైన రీతిలో నిర్వహించవచ్చు. ఇప్పుడు దాన్ని ఎలా పూరించాలో తెలుసుకుందాం. మీరు చూడగలిగినట్టుగా ఈ పేజీ 11 విభాగాలుగా విభజించబడింది. మొదటి భాగం సీరియల్ నెంబర్, అందులో సీరియల్ నెంబర్ రాయండి. రెండవ భాగం ర్యాంక్ గురించి. మీరు హాజరు రాస్తున్న కార్మికుడి ర్యాంక్ ఏమిటి? ఫోర్మ్యాన్, సూపర్వైజర్, మేసన్ లేదా హెల్పర్ వంటి వారు. మీరు ఈ ర్యాంకును దానిలో రాయవచ్చు. మూడవ భాగం పేరు. మీరు హాజరు నమోదు చేస్తున్న కార్మికుడి పేరు రాయండి. నాలుగవ భాగం నెలవారీ హాజరు. దీనిలో మీరు 1 నుండి 31 వరకు హాజరు రాయవచ్చు. మీరు హాజరు లేదా గైర్హాజరును P లేదా A లేదా మరేదైనా విధంగా రాస్తే దాన్ని రాయండి. ఉదాహరణకు ఒక కార్మికుడు ఒక నిర్దిష్ట రోజున 2 జీతాలకు పనిచేస్తే మీరు 2P అని రాయవచ్చు. మరియు అతను గైర్హాజరైతే మీరు A అని రాయవచ్చు. ఐదవ భాగం మొత్తం పని దినాల సంఖ్య. అంటే అతను ఆ నెలలో ఎన్ని రోజులు పనిచేశాడు లేదా అతని మొత్తం రోజువారీ వేతనం ఎంత మీరు దానిలో రాయవచ్చు. ఆరవ భాగం రేటుకు సంబంధించినది. మీరు కార్మికుడితో అంగీకరించిన రోజువారీ వేతన మొత్తాన్ని ఇక్కడ రాయవచ్చు. ఈ విధంగా ప్రతి కార్మికుడి రేటు అందులో నమోదు చేయబడుతుంది. ఏడవ భాగం మొత్తం రోజువారీ వేతనాన్ని రేటుతో గుణించి పొందిన మొత్తాన్ని రాయండి.
ఎనిమిదవ భాగం అడ్వాన్స్. ఎవరైనా కార్మికుడు మీ నుండి ముందస్తుగా డబ్బు తీసుకుంటే ఆ మొత్తాన్ని ఇక్కడ రాయండి. తొమ్మిదవ భాగం పేమెంట్. దీనిలో మొత్తం నుండి అడ్వాన్స్ తీసివేసిన తర్వాత మిగిలి ఉన్న మొత్తం ఆ కార్మికుడికి పేమెంట్ అవుతుంది. మీరు దీన్ని ఈ భాగంలో రాయండి. 10వ భాగం సైన్. దీనిలో పేమెంట్ చేసిన తర్వాత ఆ కార్మికుడి సంతకం లేదా వేలిముద్రను తీసుకోండి. 11వ భాగం వ్యాఖ్యలు. దీనిలో మీరు డబ్బు ఎలా ఇచ్చారో రాయండి. క్యాష్ లేదా బ్యాంక్ అకౌంటులోకి. ఉదాహరణకు 14వ పేజీని చూడండి. మోహన్ శర్మ ఒక తాపీ మేస్త్రి.
అతను పనిచేసిన మొత్తం రోజులు 30.
అతనికి 600 రూపాయల చొప్పున రోజువారీ కూలీ చెల్లించాలని నిర్ణయించబడింది. కాబట్టి 30ని 600తో గుణించండి, అంటే 18,000 రూపాయలు అవుతుంది. ఈ మొత్తాన్ని రాసుకోండి. మోహన్ శర్మ కూడా మీ దగ్గర 4,000 రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నాడు. కాబట్టి మీరు 18,000 రూపాయల నుండి 4,000 రూపాయలు తీసివేస్తే 14,000 రూపాయలు మిగిలి ఉంటాయి. ఇప్పుడు ఈ 14,000 రూపాయలు మోహన్ శర్మకు చెల్లించబడ్డాయి. పేమెంట్ చేసిన తర్వాత అతని నుండి సంతకం తీసుకోండి. తర్వాత డబ్బు ఎలా ఇవ్వబడిందో వ్యాఖ్యలలో రాయండి. క్యాష్ రూపంలో ఇస్తే క్యాష్ అని రాయండి, లేదా బ్యాంక్ అకౌంట్లో ఇస్తే అకౌంట్ అని రాయండి. ఈ డైరీలో క్యాష్ బుక్ అతి ముఖ్యమైన భాగం. దీన్ని కొంచెం బాగా అర్థం చేసుకుందాం.
క్యాష్ బుక్లో మీరు రోజువారీ ఖర్చులను మరియు ఆదాయాన్ని రాయవచ్చు.
దీనివల్ల మీరు సైట్లోని లాభాలు లేదా నష్టాలను అర్థం చేసుకోవడం సులభమవుతుంది. ముందుగా ఈ పేజీ పైన నెల పేరు, సైట్ పేరు మరియు పేజీ సంఖ్య రాయండి. ఖర్చు విభాగంలో 1 నుండి 31 వరకు తేదీ రాయబడింది. ఆ లైన్లో మీరు డబ్బు ఖర్చు చేస్తున్న తేదీలు మరియు వస్తువులను రాయండి. కార్మికుల పేమెంట్, పనిముట్లు, ప్రయాణం, వైద్యం, సామగ్రి, శ్రమ లేదా ఏదైనా ఇతర ఖర్చు వంటి అన్ని ఖర్చులను రాసిన తర్వాత ఆ ఖర్చులన్నిటినీ జోడించి మొత్తం ఖర్చులలో రాయండి. ఈ విధంగా ఒకరోజు ఖర్చులను కలిపితే ఆ రోజు మీరు ఎంత ఖర్చు చేశారో మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత నెలాఖరులో ఆ రోజు ఖర్చులన్నిటినీ కలిపితే ఆ నెలలో ఎంత ఖర్చు చేశారో మీరు సులభంగా తెలుసుకోవచ్చు. ఆదాయ విభాగంలో మీరు ఆ సైట్ నుండి ఏదైనా డబ్బును స్వీకరించినట్లయితే బిల్డర్ నుండి వచ్చిన ఖర్చులు లేదా టూల్స్, అద్దె నుంచి వచ్చిన డబ్బు లేదా ఏదైనా ఇతర మూలం నుండి వచ్చిన ఆదాయం వంటివి మీరు దాన్ని ఇక్కడ రాయవచ్చు. దీనిలో కూడా మీరు రోజువారీ ఆదాయాన్ని రాయాలి. మీకు ఆదాయం రాని రోజు ఆ రోజు 0 అని రాయండి. తర్వాత నెలాఖరులో మీరు రోజువారీ ఆదాయాన్ని జోడించి నెల మొత్తం ఆదాయాన్ని కనుగొనవచ్చు. మీరు ఈ విధంగా ఖర్చులు మరియు ఆదాయాన్ని రాస్తే నెలాఖరులో మీ సైట్లో మొత్తం ఎంత ఖర్చు అయిందో మరియు ఎంత ఆదాయం వచ్చిందో మీరు చూస్తారు. ఆదాయం నుండి ఖర్చులను తీసివేస్తే మీకు లాభం లేదా నష్టం తెలుస్తుంది.
గమనిక: ఈ పేజీలో మీరు మీ పనికి చాలా ముఖ్యమైన లేదా భవిష్యత్తులో మీరు గుర్తుంచుకోవాలనుకునే దాన్ని ఏదైనా రాయవచ్చు. ఎంసీ హ్యాండ్బుక్ అనేది ఒక లెడ్జర్, అంటే వ్యాపారం లావాదేవీలు గురించి రాసుకునే పుస్తకం. దీనిలో మీరు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ సైట్ల యొక్క అన్ని రకాల ఖాతాలను రికార్డు చేయవచ్చు. కార్మికుడు, విక్రేత, పంపిణీదారు మరియు బిల్డర్ ఖాతాలను ఒకే డైరీలో చాలా సులభమైన మార్గంలో రాసుకోవచ్చు. ఈ హ్యాండ్బుక్ సహాయంతో మీరు రోజువారీ, వార, నెలవారీ ఖాతాలను సులభంగా ట్రాక్ చేయవచ్చు మరియు కార్మికుల ఖాతాలలో ఏదైనా లోపం సంభవించే అవకాశాలు బాగా తగ్గుతాయి. కాబట్టి ఈ హ్యాండ్బుక్ మీ పనికి రుజువుగా ఉంటుంది. తద్వారా మీ డబ్బు ఎప్పుడైనా నిలిచిపోయినట్లయితే మీరు పని చేశారని మరియు మీ శ్రమకు ఎంత డబ్బు చెల్లించారో చూపించగలుగుతారు. డబ్బు తీసుకున్న తర్వాత కార్మికుడి హాజరు మరియు అతని సంతకం చట్టమైన పత్రంగా పనిచేస్తాయి. ఇది మీరు డబ్బును ఉపసంహరించుకోవడం సులభతరం చేస్తుంది. మీకు ఎప్పుడైనా రుణం అవసరమైతే ఈ హ్యాండ్బుక్ మీకు సహాయం చేస్తుంది, ఎందుకంటే మీరు దాన్ని బ్యాంకుకి చూపించగలరు. మీ పని ఎలా జరుగుతోంది, మీకోసం ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారు మరియు మీ చుట్టూ ఎంత డబ్బు తిరుగుతోంది అనేది తెలుస్తుంది. రుణాలు ఇచ్చేటప్పుడు బ్యాంకర్లు ఈ విషయాలన్నిటిపైన శ్రద్ధ చూపిస్తారు. ఎంసీ డైరీ హ్యాండ్బుక్ గురించి సమాచారం ఇవ్వడం ద్వారా మీరు అన్ని ముఖ్యమైన అంశాలను అర్థం చేసుకున్నారని మరియు మీరు దానిని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటారని మేము ఆశిస్తున్నాము.